అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya MLP. ఇవాళ అడిగెదనయ్యా ఒక మాట అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ. అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నాపైన వివరం తెలుపు ఈ పూట. అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నాపైన వివరం తెలుపు ఈ పూట. అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నాపైన వివరం తెలుపు ఈ పూట. తావిన పుట్టిన పువ్వులు విరిసి కొలువున కొలవక రాలుటెందుకు? మావిన పుట్టిన మాటలు పెరిగి మనుషులు మారం చెయ్యటమెందుకు? మంచిని చేస్తే మాటలెందుకు? తావిన పుట్టిన పువ్వులు విరిసి కొలువున కొలవక రాలుటెందుకు? మావిన పుట్టిన మాటలు పెరిగి మనుషులు మారం చెయ్యటెందుకు? మంచిని చేస్తే మాటలెందుకు? అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నాపైన వివరం తెలుపు ఈ పూట. మనుషులు ఒకటే అంటావు, అంతరాలు సృష్టిస్తావు, మనిషి మనిషికి సరిపడని అగాధాలు కల్పిస్తావు, మంచిని చేత కాని తనమని వంచెన పంచెన నిలబెడతావు. మనుషులు ఒకటే అంటావు, అంతరాలు సృష్టిస్తావు, మనిషి మనిషికి సరిపడని అగాధాలు కల్పిస్తావు, మంచిని చేత కాని తనమని వంచెన పంచెన నిలబెడతావు. ఎంచి చూడక మంచిదే గెలుపని అంటావు, ఎంచి చూడక మంచిదే గెలుపని అంటావు. మనుషులు ఒకటే అంటావు, అంతరాలు సృష్టిస్తావు, మనిషి మనిషికి సరిపడని అగాధాలు కల్పిస్తావు, మంచిని చేత కానితనమని వంచెన పంచెన నిలబెడతావు. ఎంచి చూడగా మంచికే గెలుపని అంటావు. అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నాపైన వివరం తెలుపు ఈ పూట.
పడగల నీడల శయనిస్తావు, బాముల మమ్ము పడదోస్తావు. సిరిసతి సేతి సేవలు మురిసి నీవు మాచే సంపదల పరుగులు తీస్తావు. అంతా నీవే అంటావు, అంతే దొరకక దాగుంటావు. పడగల నీడల శయనిస్తావు, బాముల మమ్ము పడదోస్తావు. సిరిసతి సేతి సేవలు మురిసి నీవు మాచే సంపద పరుగులు తీస్తావు. అంతా నీవే అంటావు, అంతే దొరకక దాగుంటావు. అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నా పైన వివరం తెలుపు ఈ పూట. అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నా పైన వివరం తెలుపు ఈ పూట. తావిన పుట్టిన పువ్వులు విరిసి కొలువున కొలవక రాలుటెందుకు? మావిన పుట్టిన మాటలు పెరిగి మనుషులు మారం చెయ్యటమెందుకు? మంచిని చేస్తే మాటలెందుకు? అడిగెదనయ్యా ఒక మాట, ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నా పైన వివరం తెలుపు ఈ పూట. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.